Ram Ram friends, U G C మీద వీడియో చేయక కానీ చాలా కామెంట్స్, మెసేజెస్. యూజీసీ అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్, ఇండియాలో హయ్యర్ ఎడ్యుకేషన్ను రెగ్యులేట్ చేసే బాడీ. ట్వంటీ ట్వంటీ సిక్స్ జనవరి పదమూడున వీరు Promotion of Equity in Higher Education Institutions Regulations twenty twenty six అనే కొత్త రూల్స్ను నోటిఫై చేశారు. ఈ రెగ్యులేషన్స్ ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో డిస్క్రిమినేషన్ను ఎలిమినేట్ చేయడం. ముఖ్యంగా కులం, మతం, లింగం, డిసబిలిటీ ఆధారంగా ప్రత్యేకంగా S C, S T, O B C, E W S, P W D వారిని తక్కువ చేసి చూస్తే వాళ్ళు కాలేజ్లో ఉండే ఈక్విటీ కమిటీకి ఫిర్యాదు చేయొచ్చు. ఈ ఈక్విటీ కమిటీలు ఎవరుంటారు? ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, మహిళలు ఉండాలి. జీసీకి సంబంధించిన వాళ్ళు ఉండాల్సిన అవసరం లేదు ఆ కమిటీలో. సో ఎవరైనా తక్కువ చేసి చూశారు అని తెలిస్తే వాళ్ళ డిగ్రీ క్యాన్సిల్ చేస్తారు, అరెస్ట్ చేస్తారు, జైల్లో పెడతారు, ఫైన్లు వేయచ్చు, ఏమైనా జరగచ్చు. ఒకవేళ తప్పుడు కేసులు పెడితే తప్పుడు కేసు పెట్టిన వాడిపైన ఎలాంటి చర్యలు ఉండవు. ఈ కొత్త రూల్స్ రెండు వేల పంతొమ్మిదిలో ఆల్రెడీ ఉన్న పాత రూల్స్ను రీప్లేస్ చేస్తాయి. ఇవే రూల్స్ అన్ని యూనివర్సిటీస్లో పాటించాలి. ఇప్పుడు జనరల్ కేటగిరీ వాళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? జనరల్ కేటగిరీ అంటే రిజర్వేషన్ లేని వర్గాలు. వారి అభ్యంతరాలు ఏంటి అంటే రెగ్యులేషన్స్ వన్ సైడెడ్గా ఉన్నాయి, జనరల్ కేటగిరీ స్టూడెంట్స్కు ప్రొటెక్షన్ లేదు, డిస్క్రిమినేషన్ డెఫినేషన్ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలపై మాత్రమే ఫోకస్ చేస్తుంది, జీసీలపై రివర్స్ డిస్క్రిమినేషన్కు స్కోప్ ఉంది. అంటే అసలు అక్కడ ఏమీ జరగకపోయినా భయపెట్టాలని దొంగ కేసులు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలా తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోరు. ఫాల్స్ కంప్లైంట్స్కు సేఫ్ గార్డ్స్ లేవు. ఇది మిస్యూస్కు దారి తీస్తుంది అని, ఇది ఈక్వాలిటీకి బదులు ఇన్ఈక్వాలిటీ పెంచుతుంది అని వాళ్ళ ఆరోపణలు. ఇది జీసీల పైన పెట్టే భస్మాసుర అస్త్రమే అని, జీసీలు ఈ దేశంలో బతకకూడదా అని ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుత స్థితి ఏమిటి అంటే జనవరి ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఆరు నాటికి దేశవ్యాప్తంగా ప్రొటెస్టులు జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఢిల్లీ, యూపీ, బీహార్, రాజస్థాన్లో సుప్రీంకోర్టులో పిల్స్ ఫైల్ చేశారు. రెగ్యులేషన్ థర్డ్ త్రీ వన్ సిను ఛాలెంజ్ చేస్తూ కోర్టు అయితే పిల్ని యాక్సెప్ట్ చేసింది. ఏం జరుగుతుందో మాకు తెలుసు, మేము తప్పులు సరిదిద్దుతామని చెప్తూనే we accept your petition అన్నారు సీజేఐ కూడా. ఇది మొదటి గెలుపు అనే చెప్పొచ్చు జనరల్ కేటగిరీ ప్రజలది. ఎడ్యుకేషన్ మినిస్టర్ ధర్మేంద్ర ప్రధాన్ ఎవరు హరాస్మెంట్ ఫేస్ చేయరు, మిస్యూజ్ అనుమతించము అని అష్యూర్ చేశారు మీడియా ముందుకొచ్చి. జీసీకి కూడా ప్రొవిజన్స్ యాడ్ చేస్తామని చెప్పారు. జీసీస్ భయపడడానికి కారణం లేకపోలేదు. ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద మా మీద వివక్ష చూపించారు అని చెప్పి ఫైల్ అయిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసెస్లో నలభై శాతం ఫేక్ అని తేలినవి.
రెండు వేల పదహారులో ఎనిమిది వేల తొమ్మిది వందల కేసులు తప్పుడు కేసులే. పాయింట్ సిక్స్ సెవెన్ శాతం కేసెస్ అబద్ధపు కేసులు. ప్రభుత్వ డేటా చెప్తుంది ఇది. మొగుడి ప్రాణం తీసి బ్రాహ్మణ కుటుంబం ప్రాణం తీసింది అని చెప్పి వాళ్ళ దగ్గర నాలుగు లక్షల రూపాయలు తీసుకుని డిమాండ్ చేసి తర్వాత ఇదేదో బాగుంది డబ్బులు ఊరికే వస్తున్నాయని కొడుకు ప్రాణం కూడా తీసి మళ్ళీ బ్రాహ్మణ కుటుంబమే చేసింది అని చెప్తే పోలీసులకి అనుమానం వచ్చి దర్యాప్తు చేస్తే ఫేక్ అట్రాసిటీ కేసు డబ్బుల కోసం పెట్టింది అని అర్థమైంది, తెలిసింది. ఇలా ఎన్నో కేసెస్ దొంగ కేసులు పెట్టి డబ్బులు ఇస్తే కేసు వెనక్కి తీసుకుంటామని చెప్పి చేశారు, చేస్తున్నారు. C B I bus gang that lodged false S C S T Act complaints. Vishnu Tiwari గుర్తున్నాడా? తను ఇరవై మూడు ఏళ్ళు ఉన్నప్పుడు అబద్ధపు ఎస్సీ ఎస్టీ కేసు ఫైల్ చేశారు. ఇరవై ఏళ్ళు జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నప్పుడు అమ్మ, అన్న, తమ్ముడు అందరూ చనిపోయారు. లాయర్కి డబ్బులు ఇవ్వడానికి ఉన్న భూమి ఇల్లు కూడా అమ్మాల్సి వచ్చింది. ఇరవై ఏళ్ల తరువాత ఫేక్ కేసు అని విడుదల చేస్తే నా యవ్వనం, నా అమ్మని, నా అన్నని తిరిగి తీసుకురాగలరా, ఇవ్వండి అని అడిగాడు. ఏమిస్తారు? ఎవరినిస్తారు? ఎవరిస్తారు? ఒక అమ్మాయి దీపాలి చావన్, ఆమె సీనియర్ వినోద్ లైంగికంగా దాడి చేసి అత్యాచార యత్నం చేస్తే ఆమె ఒప్పుకోకపోలేదని బయటకు వచ్చి ప్రశ్నిస్తుందని ఆమె మీద తిరిగి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడితే ఐదు నెలల కడుపుతో ఉన్న ఆమె ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. లెటర్ రాసి పెట్టింది నన్ను ఇలా దొంగ కేసులు ఇరికిచ్చాడని. ఇలహాబాద్ హైకోర్టు పదిహేను లక్షలు ఫైన్ వేసింది ఎవరికి? ఒక ప్రొఫెసర్కి తప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినందుకు. ఇలా చెప్తూ పోతే ఈ లిస్ట్కి అంతు అనేదే లేదు. ఎందరు ప్రాణాలు తీసుకున్నారో, ఎందరు బాధింపబడ్డారో, ఎందరి దగ్గర డబ్బులు తీసుకొన పడ్డాయో, this is never ending. చూడండి, ఎస్సీ ఎస్టీ యూత్కి ఈమె ఏం చెప్తుందంటే సెవెంటీన్ ఎయిటీన్ ఏళ్ల యువత మీద కేసులు పెట్టడానికి వెనకాడొద్దు, ఈ కులపిచ్చోళ్ళ భవిష్యత్తు నాశనం చేసేయండి, అవి తప్పుడు కేసులైనా పర్లేదు అని చెప్పి. ఆర్జేడీ లీడర్ కంచన్ యాదవ్ చెప్తుంది, అప్పర్ క్యాస్ట్ల మీద దొంగ కేసులు పెట్టండి, వాళ్ళకి కావాల్సిందే అని. అది మాత్రమే కాదు, కాలేజెస్లో ఏమంటున్నారో వినండి. బ్రాహ్మిన్ బనియా ముర్దాబాద్ అంట. ఇదేంటో తెలుసా? యూజీసీ అప్రూవ్డ్ అశోక యూనివర్సిటీయే. ఇదేమో Brahmins leave the campus, Brahmo Baniyas we are coming for you, there will be blood. Brahmanwad సే ఆజాదీ అంటారు, మీకోసం వస్తున్నాం, రక్తం ఎరులై పారుతుంది అంటున్నారు, క్యాంపస్ వదిలిపోండి అంట. ఇవన్నీ క్యాంపస్లో జరిగే వివక్ష, క్యాంపస్లో చేసే ద్వేషపూరిత వ్యాఖ్యలే. మరి ఇది వివక్ష కాదా? ఇది ద్వేషం కాదా? ఇది ఈక్వాలిటీ అవుతుందా? ఇన్ని చేస్తుంటే క్యాంపస్లోనే జరుగుతుంటే జనరల్ కేటగిరీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి? ఎవరికి కంప్లైంట్ చేయాలి? అది ఇక్కడ పెద్ద ప్రాబ్లం. వివక్ష రెండు వైపులా ఉంది. వివక్ష తగ్గాలని మంచి కోసం, ఈక్వాలిటీ కోసం చట్టాలు తీసుకొస్తే వాటిని దుర్వినియోగపరుస్తున్నారు, పగ కోసం వాడుకుంటున్నారు, కక్ష తీర్చుకుంటున్నారు, దొంగ కేసులు పెడుతున్నారు, జీవితాలు నాశనం చేయాలని చూస్తున్నారు. ఇది కరెక్టేనా?
ఎవరి ఎవరికి చెప్పుకోవాలి జీసీ వాళ్ళు బాధ? ఎక్కడ కేసు పెట్టాలి? తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళకి ఏం శిక్షలు వేస్తారు? ఇప్పుడు వచ్చి యూనివర్సిటీ లెవెల్ ఇలాంటి రూల్స్ పెడితే జీసీల జీవితాలు నాశనం చేసినట్టు కాదంటారా? అందుకే ఈ రోజున జీసీలు ప్రశ్నిస్తున్నారు, ఇన్ని రోజులు బీజేపీకి ఓటు వేశాం కానీ మమ్మల్ని ఇలా అన్యాయం చేస్తారా, మమ్మల్ని కనీసం పట్టించుకోరా, మేము బతకకూడదా ఈ దేశంలో అని చెప్పి. So yes, I demand U G C roll back these guidelines. వివక్ష జరిగితే కేసు పెట్టడానికి జీసీని కూడా యాడ్ చేయాలి. ఈక్విటీ కమిటీలో జీసీకి కూడా స్థానం ఉండాలి. తప్పుడు కేసు పెట్టిన వాడికి కూడా కఠినమైన శిక్షలు పడాలి, ఉండాలి. ప్రావిజన్లో ఇవన్నీ యాడ్ చేయాలి. ఇదే అందరి డిమాండ్ కూడా. అయితే ఇదే అదనుగా చూసుకొని వ్యతిరేకతని మోడీ మీద ద్వేషంగా మార్చి కాంగ్రెస్కి ఓటు వేయాలి అని చాలా అకౌంట్స్ నానా కష్టాలు పడుతున్నాయి. రెండు వేల పద్నాలుగులో వేసాం, పంతొమ్మిదిలో వేసాము, ఇంకా మేము ఓటు వెయ్యము, కాంగ్రెస్కే మా ఓటు. అరే నాన్న మనకి నచ్చినవి అడిగిన వెంటనే చేయట్లేదు అని ఆ ఒక్క రోజు పక్కింటోడిని నాన్న అని పిలవము కదా. We stand with Narendra Modi. Private సెక్టర్లో, ప్రైవేట్ కంపెనీస్లో అన్నిట్లో యాభై శాతం రిజర్వేషన్లు ఇస్తా అన్న రాహుల్ ఖాన్కి కాంగ్రెస్కి ఓటు వేసే ప్రసక్తే లేదు. ఆల్రెడీ చేంజెస్ తీసుకొస్తామన్నారు, పిటిషన్ యాక్సెప్ట్ చేశారు, చేంజెస్ వస్తాయి. ఇంకో బ్రేకింగ్ న్యూస్ ఏంటి అంటే యూజీసీ మొత్తాన్ని స్క్రాప్ చేసి ఇండియన్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ బిల్ ప్రవేశపెట్టబోతున్నారు అని కూడా న్యూస్ బయటికి వస్తుంది. ఇది ఎంతవరకు అవుతుంది నిజం అనేది తెలీదు. సో ట్రస్ట్ మోదీ. మొదటిసారి ఈడబ్ల్యూఎస్, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్, ఏ మతం ఏ కులం అని చూడకుండా ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళకి రిజర్వేషన్ ప్రవేశపెట్టింది మోదీ. ఆ సంగతి మర్చిపోకండి. ఎవరో ముసుగేసుకుని వచ్చి మేము బీజేపీ సపోర్టర్లము అని చెప్తే నమ్మకండి. తప్పు చేస్తే ప్రశ్నించేది అంధభక్తులే. బీజేపీ తప్పు చేసినా మోదీ తప్పు చేసినా ప్రశ్నిస్తారు, రోడ్ల మీదకి వస్తారు. ఏ ఒక్క కాంగ్రెస్ కార్యకర్త రాహుల్ గాంధీ కానీ వాడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి దేశం గురించి మాట్లా మాట్లాడినప్పుడు కానీ ఎవ్వడు కూడా ఇది తప్పు, దేశాన్ని అట్లా మాట్లాడకూడదు అని అన్నది లేదు. హిందూ హింసకై అన్నప్పుడు కూడా ఒక్క కాంగ్రెస్లో ఉన్న హిందూ కూడా బయటికి వచ్చి ప్రశ్నించింది లేదు. కానీ బీజేపీలో అట్లా కాదు. సొంత పార్టీలో మనం ఎన్నుకున్న నాయకుడు తప్పు చేసినా కూడా ప్రశ్నిస్తాము, చేంజెస్ కావాలి అని కోరుకుంటాము. అదే బీజేపీకి కాంగ్రెస్కి ఉన్న డిఫరెన్ డిఫరెన్స్. ఈరోజు ఆ డిఫరెన్స్ని అందరూ చూస్తున్నారు కూడా. But let's not stop questioning the government. జై భారత్, జై హింద్.